కొన్ని కాంబినేషన్స్ తెరపై కనిపిస్తే ఎంతో బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ వీరు కలిసి నటించాలని ప్రేక్షకులు కోరుకుంటారు. అలాంటి కొన్ని హిట్ కాంబినేషన్ కొన్నిసార్లు కుదరకపోవచ్చు. ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా వీరిని ఇకపై కలిసి థియేటర్లో చూసే అవకాశం ఉండదు. అందుకు అనేక కారణాలు ఉండొచ్చు. మరి ఆ హీరో హీరోయిన్స్ ఎవరు, ఎందుకు వారు కలిసి నటించడం లేదు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1 రోజా బాలకృష్ణ. వీరిద్దరి కాంబినేషన్లో అనేక సినిమాలు వచ్చాయి. అందులో ఎక్కువ శాతం విజయాలనే అందుకున్నాయి. వీరిద్దరూ అనుకున్నప్పటికీ కూడా కలిసి నటించే అవకాశం లేకుండా పోయింది. అందుకు గల కారణం రాజకీయాల్లో వీరు వేరువేరు పార్టీల్లో కలిసి పనిచేస్తున్నారు. అందుకే వీరు ఇకపై కలిసి నటించే అవకాశం లేదు. నెంబర్ 2 నాగచైతన్య సమంత. నాగచైతన్య సమంత కాంబినేషన్లో ఎన్నో మంచి సినిమాలు వచ్చాయనే విషయం మనందరికీ తెలిసిందే. వీరి వివాహానికి ముందు మరియు తర్వాత కూడా సినిమాల్లో కలిసి నటిస్తూ వస్తున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వీరు విడాకులు తీసుకోవడంతో ఒకరితో ఒకరు ప్రస్తుతం అయితే మాట్లాడుకోవడం లేదు. అందుకే ఈ జంట ఇకపై తెరపై కనిపించే అవకాశం లేదు. Number 3 Samantha and Prabhas. Samantha మరియు ప్రభాస్ కాంబినేషన్లో ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా రాలేదు. దానికి అతిపెద్ద కారణం హైట్ సమస్య. సమంత చాలా తక్కువ హైట్ ఉంటుంది. ప్రభాస్ ఆజానుబాహుడు. అందుకే వీరిద్దరి కాంబినేషన్లో ఇంతవరకు ఒక్క సినిమా కూడా రాలేదు. Number 4 Vijay Deverakonda and Sai Pallavi. Vijay Deverakonda నటించిన డియర్ కామ్రేడ్ సినిమా కోసం మొదట సాయి పల్లవిని సంప్రదించారట మేకర్స్. కానీ ఆ సమయంలో ఇంటిమేట్ సీన్స్ ఎక్కువగా ఉండడంతో సాయి పల్లవి విజయ్ దేవరకొండ పక్కన నటించడానికి ఒప్పుకోలేదు. ఇకపై కూడా వీరిద్దరూ కలిసి నటించే అవకాశం లేదంట. వీళ్ళలో మీ ఫేవరెట్ జంట ఎవరో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.